MS99tv స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్గా కమ్మరి పార్వతమ్మ ప్రమాణ స్వీకారం చేశారు. పార్వతమ్మ గారితో BC corporation joint director Umadevi ప్రమాణ స్వీకారం చేయించారు. బీసీ భవన్లో ఉన్న విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి మరియు సంస్థ కార్యాలయంలో వేద పండితుల ఆశీర్వాద వచనాలతో చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభలో చైర్పర్సన్ కమ్మరి పార్వతమ్మ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ బ్రాహ్మణుల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం తనకు ఇచ్చినటువంటి బాధ్యతను పరిపూర్ణంగా నిర్వహిస్తానని తెలిపారు. వారు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్విఘ్నంగా నిర్వహిస్తానన్నారు. విశ్వ బ్రాహ్మణుల అభివృద్ధి కోసం తన సాయశక్తులా కృషి చేస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, ఎమ్మెల్సీ, తెలంగాణ శాసనసభ మాజీ స్పీకర్ మధుసూదనాచార్యులు మాట్లాడుతూ పార్వతమ్మ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సమస్యల కోసం పోరాడిన వ్యక్తి అని వారు కొనియాడారు. AP seed corporation chairman Manyam Subbareddy, Nandyal TDP అధ్యక్షుడు, టీటీడీ బోర్డు సభ్యుడు మల్లెల రాజశేఖర్ నరసింహాచారి, వివిధ జిల్లాల విశ్వబ్రాహ్మణ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
కమ్మరి పార్వతమ్మ అను నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతోనూ అంతఃకరణ శుద్ధితోనూ నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ గా నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతోనూ అంతఃకరణ శుద్ధితోనూ నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత.
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ,
మేడం, ఐక్యత, బ్రాహ్మణుల ఐక్యత. విశ్వ.